అనండి, గట్టిగా చెప్పలేమా? శ్రద్ధా సంస్కార్ తరగతులలో వివేకానంద స్వామీజీ శిష్యులుగా, అనుయాయులుగా, ఫాలోవర్స్గా మేము ఎలా ఉండాలి? విద్యార్థులు, యువతీ యువకులు ఎలా ఉండాలి? ఇప్పుడు మీరు చెప్పకండి, just just stop listen. So ఇప్పుడు మన వివేకానంద బాల వికాస, వివేకానంద స్వామి ఫాలోవర్గా, వివేకానంద డిసైపుల్గా ఎలా ఉండాలి, ఎటువంటి లక్షణాలు కలిగి ఉండాలి, మీ సొంత అభిప్రాయం చెప్తున్నారు మన బాల వికాస్ పిల్లలు. అనంతపురం శ్రద్ధా సంస్కార్ శ్రీరామకృష్ణ సేవా సమితి ఆధ్వర్యంలో జరిగిన వివేకానంద బాల వికాస్ విద్యార్థులు. Please start. ఎలా ఉండాలమ్మా? మీ అదో చెప్పారు కదా, అలాగా మీ అది కావచ్చు, ఇంకా ఇంప్రూవ్ అయి ఉండొచ్చు. గట్టిగా బలంగా చెప్పాలి. ఏమంట చూసి చెప్పండి. రికార్డింగ్ చేస్తున్నారు బాల వికాస్ హాస్పిటల్లో, యూట్యూబ్లో పెడతాం. బాగా చెప్పండి, ధైర్యంగా, ఆనందంగా. మీకు ఛాన్స్ కదా, ఎంతో వేల లక్ష మంది చూస్తారు ప్రపంచంలో. చూడు, ఆ రోజు చెప్పావు కదా, అక్కడ చూ, కెమెరాలో చూసి చెప్పండి. స్ట్రాంగ్గా ఉండాలి, చురుగ్గా స్ట్రాంగ్గా ఉండాలి. కెమెరాలో చూసి చెప్పండి.
దేశభక్తిగా ఉండాలి.
దేశభక్తి కలిగి ఉండాలి. Very good.
పెద్దల పట్ల గౌరవం గౌరవంగా ఉండాలి.
పెద్దల పట్ల, గురువుల పట్ల గౌరవము, భక్తితో ఉండాలి. Very good. గట్టిగా చెప్పండి, అందులో రావాలి కదా. ఇది ఇచ్చేద్దామా లేదా? వివేకానంద శిష్యులలో ఏ లక్షణం ఉండాలి? కొటేషన్స్ చెప్పావు కదా, దాంట్లో ఎన్నో నేర్చుకున్నాం. ఎలా ఉండాలి వివేకానంద శిష్యుడు? మైక్లో చెప్పు, కెమెరాలో చూడు.
వివేకానంద శిష్యులు వివేకానంద శిష్యులు శక్తివంతులుగా ఉండాలి.
వెరీ గుడ్. ఉండాలి, బలహీనంగా ఉండకూడదు. Very good.
Be active.
Mic దగ్గర పెట్టుకోండి, నోటి దగ్గర. ఏ ఇంకోసారి ఏం చెప్పాడు అర్థమే కాలే.
శ్రద్ధ సంస్కారం. శ్రద్ధ సంస్కారం. Be active.
Teaching పెట్టలేదు.
స్నేహంతో ఉండాలి.
స్నేహంతో ఉండాలి. నెక్స్ట్,
ధైర్యంగా ఉండాలి.
ధైర్యంగా ఉండాలి. ఒకటి రెండు మూడు లక్షణాలు కూడా చెప్పొచ్చు, ఒకటే కాదు.
పెద్దల పట్ల సంస్కారంగా ఉండాలి.
శ్రద్ధా సంస్కారంగా ఉండాలి. క్లాస్ పైకి చెప్తే అయిపోయాయి.
కైండ్నెస్ లా ఉండాలి.
గట్టిగా మైక్ ఇచ్చింది ఎందుకు?
కైండ్నెస్ లా ఉండాలి. కైండ్నెస్.
కలిగి ఉండాలి.
ఏమంట? Own opinion.
ధైర్యంగా ఉండాలి. విశ్వాసం ఉండాలి. మనపై మనకు విశ్వాసం ఉండాలి.
ఆత్మవిశ్వాసం కలిగి ఉండాలి. ఇంకా భగవంతునిపై విశ్వాసం.
భగవంతునిపై విశ్వాసం ఉండాలి.
Very good. Continue అమ్మా.
నిజాయితీ కలిగి ఉండాలి.
నిజాయితీ, సిన్సియారిటీ కలిగి ఉండాలి. Very good. Don't talk.
Service service to people.
సేవాభావం కలిగి ఉండాలి. Very good. నిస్వార్థంగా సేవ చేయాలి కష్టంలో ఉండేవారు.
Helping nature ఉండాలి. హెల్పింగ్ నేచర్ ఉండాలి. డిసిప్లిన్ ఉండాలి.
సహాయం కాదు, సేవ అన్నారు కదా స్వామీజీ.
డిసిప్లిన్ ఉండాలి.
ఆ పాపకి ఇవ్వండి ఫస్ట్. సేవా గుణము కలిగి ఉండాలి.
సేవాభావం కలిగి ఉండాలి.
హెల్పింగ్ నేచర్ కాదు, సేవ, serving nature. Very good.
Discipline ఉండాలి.
క్రమశిక్షణ,
వివేకానంద శిష్యులకు స్ట్రాంగ్ ఉండాలి.
బలంగా శక్తివంతంగా ఉండాలి.
ఎల్లప్పుడూ ఎల్లప్పుడూ సత్యం మాట్లాడాలి.
వీక్నెస్గా ఇంకా మాట్లాడకండి బాబు, పాల్గొంటున్నారు విని మీరు కూడా అర్థం చేసి ఉండాలి.
సత్యం మాట్లాడాలి. వెరీ పీస్ఫుల్,
వెరీ పీస్ఫుల్గా ఉండాలి.
పాజిటివ్గా ఆలోచించాలి.
మైక్ దగ్గర పెట్టుకొని చెప్పండి అమ్మా. ఏం నాకేం వినపడలేదు అసలు ఆ పాపది.
పెద్దల పట్ల గౌరవంగా ఉండాలి. పాజిటివ్గా ఆలోచించాలి.
పాజిటివ్గా ఉండాలి. Very good.
పెద్దల పట్ల గౌరవంగా ఉండాలి.
పెద్దల పట్ల గౌరవము, భక్తి కలిగి ఉండాలి.
మనపై మనకు విశ్వాసం ఉండాలి.
ఆత్మవిశ్వాసం కలిగి ఉండాలి.
దేవునిపై విశ్వాసం.
భగవంతునిపై అట్లాగే.
భగవంతుడిపై విశ్వాసం ఉండాలి. మన ఓన్గా మనం థింక్ చేసి చెప్పాలి.
ఏమంట?
మనంగా నిలబడాలి.
సత్యమే పలకాలి, సత్యవంతంగా నడుచుకోవాలి. Very good.
దృఢ సంకల్పం కలిగి ఉండాలి.
దృఢ సంకల్పం, will power కలిగి ఉండాలి. దృఢ సంకల్పం. కమాన్, క్యారీ ఆన్.
ఒకరికి ఒకరికి ఆదర్శంగా ఉండాలి.
గట్టిగా.